హలో ఎవ్రీవన్, నిన్న మేము అనుకోకుండా చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళామండి. దర్శనం చాలా బాగా జరిగింది. చాలామంది జనం కూడా ఉన్నారు. మామూలుగా అయితే గురువారం వరకే ప్రదక్షిణాలకు అనుమతి ఉంటుంది, కానీ నిన్న శుక్రవారం అయినా మాకు అనుమతి ఇచ్చారు. మేము పదకొండు ప్రదక్షిణాలు చేసాము. ఇది పార్కింగ్ చేసేసి బయట చూస్తే ఇక్కడ ఒక శివలింగం ఉంటుందండి పక్కనే. అక్కడ నుంచి పూలు, కొబ్బరికాయ, తులసిమాల తీసుకొని లోపలికి వెళ్ళాము. ఆ ప్రాంగణం అంతా కొబ్బరికాయలు అన్నీ అమ్ముతూ ఉన్నారు చాలా మంది. ఇక్కడ నుంచి లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఒకవైపు కొబ్బరికాయలు కొట్టి లోపలికి వెళ్ళాము. దర్శనం చాలా బాగా జరిగింది. ఇదంతా అక్కడ గుడి లోపలే ఇవన్నీ అమ్ముతూ ఉంటారండి. ఇవి పుస్తకాలు, దేవుడికి సంబంధించినవి, పెన్నులు అన్నీ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత షాపులు వరుసగా చాలా షాపులు ఉన్నాయి. వాటిల్లో అన్నీ విగ్రహాలు, గాజులు అన్ని రకాలు ఉన్నాయండి. దేవుడికి సంబంధించిన తాడు, అవి దిష్టి తాళ్ళు అవన్నీ ఉన్నాయి. తర్వాత ఇక్కడ అనేక తినుబండారాలు, స్వీట్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి. వాటిలో మేము కొన్ని తీసుకున్నాము. ఇక్కడ నుంచి గుడి ప్రాంగణం బయటికి వచ్చి దర్శనం చేసుకొని వచ్చాము. తర్వాత ఇక్కడ రకరకాల ఫ్రూట్స్ ఉన్నాయి. ఆ వాటిల్లో కొన్ని వాక్కాయలు, ఇవి వాక్కాయలు అంటారు. తర్వాత ఇవి పచ్చి ఖర్జూరాలు కొన్ని తీసుకున్నాము మేము. ఇవి వీటిల్లో వాటర్ యాపిల్, స్టార్ ఫ్రూట్స్ అన్ని రకరకాల వెరైటీస్ ఉన్నాయి. అక్కడ దగ్గరలో పంటలు పండి నుంచి వస్తున్నాయి అంట అవి, దగ్గర పొలాల్లోవి. ఇవన్నీ షాపులు అండి. అక్కడ ఇనప బాండీలు అన్ని రకాలు ఉన్నాయి. ఓకే, బాయ్ అండి. Thank you.